Welcome to M G nine news. టైలర్స్లకు ఇళ్ల స్థలాలు, సంక్షేమ పథకాలు అమలు చేయాలి. టైలర్స్ డే సందర్భంగా తహసీల్దార్కి వినతి పత్రం ఇచ్చిన టైలర్స్ యూనియన్ నాయకులు. కర్నూలు జిల్లా కోసిగి మండలంలో టైలర్స్కి ఇండ్ల స్థలాలు, సంక్షేమ పథకాలు అమలు చేయాలని కోరుతూ టైలర్స్ డేని పురస్కరించుకుని శుక్రవారం టైలర్స్ యూనియన్ కోసిగి మండల కమిటీ ఆధ్వర్యంలో తహసీల్దార్కి వినతి పత్రం ఇవ్వడం జరిగింది. ఈ సందర్భంగా టైలర్స్ యూనియన్ నాయకులు కృష్ణ నర్సిరెడ్డి, వీరేష్లు మాట్లాడుతూ కోసిగిలో దాదాపు రెండు వందల మంది టైలర్స్ వృత్తి చేసుకుని జీవనం సాగిస్తున్నారని, ఇందులో చాలా మందికి సొంత ఇల్లు లేవని, బాడగ ఇంట్లో జీవనం సాగిస్తున్నారని, ప్రస్తుత పరిస్థితుల్లో టైలర్ వృత్తి చాలా కష్టంగా మారిందని, మెటీరియల్ రేట్లు పెరిగిపోవడమే మరోపక్క రెడీమేడ్ బట్టలు రావడం వల్ల టైలర్లకు సంవత్సరం పొడవునా పనులు లేక కేవలం మూడు నెలలు మాత్రమే పనులు ఉంటాయని, దీనివల్ల ఇంటి అద్దెలు, కుటుంబ పోషణ భారమైపోతుందని వారు ఆవేదన వ్యక్తం చేశారు. ఇప్పటికైనా ప్రభుత్వం టైలర్స్ ఇబ్బందులను గుర్తించి టైలర్స్కి సంక్షేమ పథకాలు అమలు చేయాలని, అదేవిధంగా ఇండ్లు లేని వారికి ఇండ్ల స్థలాలు, పక్కా గృహాలు మంజూరు చేయాలని వారు ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు. అనంతరం డిమాండ్స్తో కూడిన వినతి పత్రాన్ని తహసీల్దార్ రుద్రగౌడ్కు అందజేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో టైలర్ యూనియన్ నాయకులు, సభ్యులు మల్లేష్, తిక్కన్న, హరికృష్ణ, రాజేష్, ఈరేష్, రాముడు, మహేష్, మాదేవ, ఉలిగయ్య, మారయ్య తదితరులు పాల్గొనడం జరిగింది. ఎంజీ నైన్ టీవీ న్యూస్ ఛానల్తో కోసిగి రిపోర్టర్ సతీష్.